బుల్లితెర రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటనలే చందు మరియు పవిత్ర జయరాంలు ఇద్దరు ఒకరి తర్వాత ఇంకొకరు అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. పవిత్ర జయరాం ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూస్తే ఇక ఆవిడని తలుచుకుంటూ ఆమె లేని లోటుని గుర్తు చేసుకుంటూ ఉండలేక ఆత్మాహుతికి పాల్పడ్డాడు సీరియల్ ఆర్టిస్ట్ చంద్రకాంత్. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఇటు పవిత్ర జయరాం వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, మరోపక్క చంద్రకాంత్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా మునుపెన్నడూ లేని విధంగా రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా, అంతేకాకుండా ఆయా సందర్భాల్లో విషాదకరమైన సంఘటనను గుర్తు చేసుకుంటూ ఆ కుటుంబ సభ్యుల ద్వారా ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయి. మరి మొట్టమొదటిసారిగా చంద్రకాంత్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆయన భార్య శిల్ప తన భర్తని గుర్తు చేసుకుంటూ భర్త పోయిన 10వ రోజున చంద్రకాంత్ గురించి కొన్ని షాకింగ్ విషయాలని వెలుగులోకి తీసుకొచ్చింది. అవేంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే చంద్రకాంత్కి 2004లోనే పెళ్ళైంది. అతడి భార్య పేరు శిల్ప. నిజానికి చంద్రకాంత్ది ప్రేమ వివాహం. చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరూ స్నేహితులుగా ఉంటూ కొన్నేళ్ల పాటు ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక పెళ్ళైన తర్వాత వీళ్ళకి ఒక కొడుకు, కూతురు కూడా ఉన్నారు. కూతురు 6 ఏళ్లు, కొడుకుకి 4 ఏళ్ల వయసు. అయితే చంద్రకాంత్ పవిత్ర జయరాంతో స్నేహం ఏర్పడక ముందు వరకు ఎంతో ప్రేమగా ఉండేవారని, ఎప్పుడైతే త్రినయని సీరియల్లో పవిత్ర జయరాంతో నటించే అవకాశం వచ్చిందో అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య చాలా దూరం పెరిగిపోయింది అంటూ చంద్రకాంత్ భార్య ఈ మధ్య కాలంలో కొన్ని ప్రముఖ యూట్యూబ్ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రకరకాల విషయాలని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే భర్త పోయిన 10వ రోజున తన ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఆ వివరాల్లోకి వెళ్తే వాళ్ళిద్దరిది ప్రేమ వివాహమని, తనని ఎంతో ప్రేమగా చూసుకునేవాడని, ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండేవాడు కాదంటూ చెప్పుకొచ్చింది. అయితే గత 5 ఏళ్లుగా తమిద్దరి మధ్య చాలా దూరం ఏర్పడిందని, పవిత్ర జయరాంతో స్నేహం ఏర్పడిన తర్వాత తనని తన పిల్లల్ని పెద్దగా పట్టించుకునేవాడు కాదంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, కుటుంబం గడవడం కోసం నెలకి 30,000 మాత్రం ఫోన్పేలోనూ గూగుల్ పేలోనూ చేసేవారని, పెద్దగా తనతో ఎప్పుడూ మాట్లాడేవాడు కాదని, పైగా తనకి ఏదైనా చెప్పాలని ఉంటే తన పిల్లల ద్వారా తన భర్తకి తెలియజేస్తూ ఉండేదని చెప్పుకొచ్చింది చంద్రకాంత్ భార్య శిల్ప తన భర్తని గుర్తు చేసుకుంటూ. ఎంతో ప్రేమగా ఉండే తన భర్త అలా తనతో మాట్లాడకపోయినా 5 ఏళ్లుగా తనకు దూరంగా ఉంటున్న తాను ఎప్పుడూ బాధపడలేదని, ఆ బాధని దిగమింగుకొని తానే తల్లి తండ్రి అయి ఇద్దరి పిల్లల్ని చూసుకుంటూ వచ్చానంటూ చెప్పుకొచ్చింది. ఇంకా చెప్పుకొస్తూ అడిగిన ప్రశ్నల్లో భాగంగా మరి సీరియల్ ఆర్టిస్ట్గా కొన్నేళ్లుగా బుల్లితెర రంగంలో రాణిస్తున్నాడు చంద్రకాంత్, ఏమైనా ఆస్తులు కూడబెట్టాడా అంటే ఇక దాని గురించి చెప్పుకొస్తూ పెద్దగా ఏమీ సంపాదించలేదని, పైగా సంపాదించిందంతా పవిత్ర జయరాంతో కలిసే ఖర్చు పెట్టేవాడని, తనకంటూ పెద్దగా ఆస్తిపాస్తులు ఏవి కూడబెట్టలేదు అంటూ ఆవిడ కన్నీరు మున్నీరు అయింది.
ఇక భర్తని కోల్పోయి ఇద్దరు పిల్లలతో ఒంటరిగా జీవితాన్ని గడపవలసిన ఆమె తన ఇద్దరు పిల్లల చదువు కోసం ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుంది అంటూ ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడి చేయడం జరిగింది. అంతేకాదు, ఇలా ఎప్పుడైతే శిల్ప ఆ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన భర్త గురించి వెలుగులోకి తీసుకువచ్చి, పైగా ప్రస్తుత పరిస్థితి గురించి ఉద్యోగం చేసే పరిస్థితుల్లో లేనని, తన ఇద్దరు పిల్లల్ని తానే దగ్గరుండి చూసుకోవాలని, పిల్లల చదువుకి ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుంది అంటూ ఆవిడ కన్నీరు మున్నీరు అవడంతో ఆవిడ పరిస్థితిని చూసి ఎందరో కరిగిపోయి ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు రావడం కూడా జరిగింది. అలా తన కొడుకు పోలీస్ అవ్వాలని, తన కూతురు డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నామని, భర్తని అర్ధాంతరంగా కోల్పోయి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానని, తన పరిస్థితిని అర్థం చేసుకుని తన కొడుకు కూతురు చదువుకోవడానికి కాస్తంతైనా ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుంది అంటూ ఆవిడ మాట్లాడిన తీరుకు ఎందరో కరిగి కదిలి వచ్చిన నేపథ్యం. ఏది ఏమైనప్పటికీ బుల్లితెర రంగంలోకి ఓ సీరియల్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి ముఖ్యంగా త్రినయని మరియు నిన్నే పెళ్లాడతా వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న చంద్రకాంత్ ఇలా అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయిన తర్వాత ముఖ్యంగా ఆయన కుటుంబ సభ్యుల పరిస్థితి, అందులోనూ అతడిని ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆయన భార్య పిల్లల పరిస్థితిని చూసి ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరు అవుతున్నవారే. ఇలాంటి నేపథ్యంలోనే తన భర్త పోయిన 10వ రోజు చంద్రకాంత్ భార్య శిల్ప తన భర్త గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడున్న సోషల్ మీడియా కథనాలతో వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.